Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే గుత్తి వంకాయ మసాలా కర్రీ అండి. ఇలా మసాలా పెట్టి ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలా చేస్తే బోర్ కొడుతుంది కదండి, ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే దీనికోసం ఒక స్పెషల్ మసాలా తయారు చేసుకోవాలి. దానికోసం ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి కొన్ని పల్లీలు అలాగే జీడిపప్పు వేసి ఫ్రై చేయాలి. ఆయిల్ ఏమీ వేయకూడదండి, నార్మల్గా ఫ్రై చేయాలి. మరీ ఎక్కువగా అవసరం లేదండి, కొంచెం ఫ్రై చేస్తే సరిపోతుంది. లైట్గా ఇలా కలర్ చేంజ్ అయ్యాక ఇలాగ ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేయాలండి. నేను ఇక్కడ బౌల్లోకి తీసుకున్నాను. తర్వాత అదే ప్యాన్లో మళ్ళీ కొద్దిగా ధనియాలు, జీలకర్ర, అలాగే నువ్వులు, గసగసాలు వేసేయండి. వేసి బాగా ఫ్రై చేయాలి. అన్నీ కూడా వన్ వన్ స్పూన్ తీసుకున్నానండి. నువ్వులైతే కొంచెం ఎక్కువ తీసుకున్నాను. మీకు ఫస్ట్ అయితే చూపించాను కదా స్టార్టింగ్లో, ఆ క్వాంటిటీ తీసుకున్నానండి. వీటిని కూడా కొద్దిగా డ్రై రోస్ట్ చేసి వేరే ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇవైతే ఇప్పుడు మనకి ఫ్రై అయిపోయినాయి. ఇవి కొంచెం కూల్ అవ్వాలండి, మరీ కూల్ అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం కూల్ అవ్వాలి. ఈలోపు అయితే ఉల్లిపాయలు కట్ చేద్దామని తీసానండి. రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. పైన స్కిన్ తీసేసి వాష్ చేసి ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టానండి. సన్నగా పొడుగ్గా ముక్కలుగా కట్ చేసాను. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని అందులోకి అల్లం వెల్లుల్లిపాయలు, కొబ్బరి ముక్కలు, అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న మసాలాలన్నీ కూడా వేసానండి. అన్నీ వేసేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి ఇప్పుడు కర్రీలకి తగినంత పసుపు, అలాగే ఉప్పు, కారం కూడా ఇందులోనే వేసేసానండి. గరం మసాలా పొడి కూడా వేసేసాను. ఇలా చేయడం వల్ల మనకి కర్రీ అనేది సింగిల్ స్టెప్లో తయారైపోతుంది, టైం సేవ్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. అలాగే ఏంటంటే ఇందులో వేసి మిక్స్ చేయడం వల్ల మనకైతే బాగా కలుస్తుంది కదా. వంకాయలు వేసాక ఇవన్నీ వేసి కలిపితే మనకి వంకాయలు అనేవి స్మాష్ అయిపోతాయి. ఇలా తయారు చేసి పెట్టుకుంటే వంకాయలు స్మాష్ అవ్వకుండా కర్రీ టెక్స్చర్ అనేది సూపర్గా ఉంటుందండి. ఇప్పుడైతే మూత పెట్టేసి మిక్సీ పట్టేసాను. మీకైతే మిక్సీ పట్టేసాక చూపిస్తానండి. పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకైతే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం దీన్ని వంకాయలో స్టఫ్ చేసుకోవాలండి. దానికోసం వంకాయల్ని శుభ్రంగా ఉప్పు నీటిలో వాష్ చేసి ముక్కలుగా కట్ చేసాను. కట్ చేసిన వంకాయలు ఉప్పు నీటిలో ఉంచడం వల్ల వంకాయలు అనేవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. ఇలాగా గుత్తి వంకాయ షేప్లో వచ్చేలాగా కట్ చేసి పెట్టుకోవాలి. చిన్న వంకాయని అలా కట్ చేసానండి, పెద్ద వంకాయలకైతే ఇలా కట్ చేసాను. ఈ విధంగా చూపించిన విధంగా వంకాయలు కట్ చేసి వాటర్లో ఉంచానండి. ఇప్పుడు ఒక్కొక్క వంకాయ తీసుకుని అందులోకి మనం తయారు చేసుకునే మసాలాని స్టఫింగ్ చేసుకోవాలి. ఇలా అన్ని వంకాయల్లో కూడా స్టఫింగ్ చేసుకోవాలండి. అప్పుడు మనకి గుత్తి వంకాయ కర్రీ సూపర్గా ఉంటుంది. మీలో ఎంతమందికి గుత్తి వంకాయ కర్రీ అంటే ఇష్టమో కామెంట్స్లో అయితే తెలియచేయండి. వేడి వేడి రైస్లో ఈ కర్రీ కలుపుకుని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. అలాగే చపాతీ రోటీస్లో కూడా ఈ కర్రీ సూపర్గా మ్యాచ్ అవుతుంది.
ఒకసారి ట్రై చేయండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అన్ని వంకాయల్లో కూడా మనం స్టఫింగ్ అనేది పెట్టుకోవాలి. నేనైతే మీకు అన్నీ పెట్టేశాక చూపిస్తానండి. మీలో ఎంతమందికి గుత్తి వంకాయ కర్రీ అంటే ఇష్టమో కామెంట్స్లో అయితే తెలియజేయండి. అలాగే ఇష్టపడే వాళ్ళందరూ కూడా ప్లీజ్ ఒక లైక్ వేయండి. ఇలా ఒకసారి మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ పెట్టి ట్రై చేయండి. సేమ్ హోటల్లో టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుందండి. వంకాయ కర్రీని ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ఇప్పుడైతే మనకి గుత్తి వంకాయలు అన్నిట్లో స్టఫింగ్ పెట్టేసిందండి. ఇప్పుడు ప్యాన్ పెట్టాను, ఆయిల్ వేసాను. ఆయిల్ ఎక్కువే పడుతుందండి, అప్పుడే మనకి కర్రీ టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇందులోకి మనం కారానికి తగినంత పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. మనం ఆల్రెడీ అల్లం పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా అన్నీ కూడా మిక్సీలోనే వేసేసాం కదండి. ఇప్పుడు ఏమీ వేయాల్సిన అవసరం లేదు. సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుని సరిపోకపోతే వేసుకోవచ్చండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి స్టఫింగ్ చేసుకున్న వంకాయలన్నీ కూడా ఆయిల్లో వేసేయాలి. ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేయాలండి. ఈ మసాలా మిగిలిన పేస్ట్ అంతా కూడా నేను ఆయిల్లో వేసేసాను. వేసేస్తేనే మనకి గ్రేవీ అనేది వస్తుందండి, చాలా బాగుంటుంది. ఈ మసాలానంతా కూడా ఆయిల్లో ఫ్రై చేయాలి. అలాగే వంకాయలను ఆయిల్లో బాగా మగ్గించాలండి, అప్పుడే కర్రీ అనేది సూపర్ టేస్ట్ వస్తుంది. చూడండి, నాకైతే ఈ మసాలా మిగిలిపోయింది. ఇప్పుడు ఇదంతా కూడా కర్రీలో వేసేసానండి. అప్పుడే మనకి గ్రేవీ అనేది వస్తుంది. ఈ కర్రీ పరోటాస్లో కూడా సూపర్గా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసానండి. తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. మనకి వంకాయలు ఆయిల్లో బాగా మగ్గించాలండి, అప్పుడే కర్రీ చాలా టేస్ట్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా పచ్చి వాసన అనేది ఉంటుందండి, ఆ వాసన పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా బాగా మగ్గించాలి. ఇప్పుడైతే ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించానండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి మగ్గించాలండి. మధ్య మధ్యలో అయితే మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. అలాగే మనకి వంకాయలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఆయిల్ సపరేట్ అవ్వాలండి, అప్పటి వరకు కూడా మగ్గించాలి. జీడిపప్పు పేస్ట్ ఉంటుంది కదండి ఇందులో, అందుకని మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ప్యాన్ అంటుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మూత తీసాను. ఇప్పుడైతే వంకాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఇంకొంచెం బాగా మగ్గించాలండి. ఆయిల్ బాగా రావాలి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంతమంది సరిగ్గా మగ్గకుండా వాటర్ వేసేస్తారు, అప్పుడు కర్రీ టేస్ట్ అంతగా బాగోదు. బాగా మగ్గించి వాటర్ వేస్తే చాలా బాగుంటుంది. మూత పెట్టేసండి, ఇంకొంచెం సేపు అయితే మగ్గించాలి. మీకైతే ఇంకా మగ్గిపోయాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మూత తీసాను. చూడండి, వంకాయలు బాగా మగ్గిపోయాయి, ఆయిల్ కూడా సెపరేట్ అయింది చూసారా ఫ్రెండ్స్. ఇలా బాగా మగ్గించిన తర్వాత ఒకసారి కలుపుకొని తర్వాత ఇందులో వాటర్ వేసుకోవాలండి.
ఎక్కువ వాటర్ ఏమీ అవసరం ఉండదు, ఆల్రెడీ బాగా మగ్గిపోయింది కదండి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ వేసాను, చిన్న గ్లాస్తో రెండుసార్లు వేసానండి. పెద్ద గ్లాస్ అయితే ఒక గ్లాస్ సరిపోతుంది. ఒక గ్లాస్ వాటర్ వేసి మగ్గించుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఆల్రెడీ మనకి బాగా మగ్గిపోయింది కాబట్టి తొందరగానే కుక్ అయిపోతుంది. చూసారు ఫ్రెండ్స్, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మసాలాని మనం ముందుగా తయారు చేసేసుకుంటే కర్రీ అనేది ఇంకా సింపుల్గా చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం వండే వాళ్ళు కూడా ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది, రైస్లోకి సూపర్గా ఉంటుంది. బ్యాచిలర్స్, స్టూడెంట్స్ కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. తర్వాత మూత పెట్టేసి కర్రీ దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేయాలి. మధ్య మధ్యలో అయితే మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి. కర్రీ దగ్గరకు పడ్డాక అయితే ఇంకా మూత తీసేసి కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యి ఇంకొంచెం దగ్గరకు రావాలండి. మధ్య మధ్యలో స్లోగా కలుపుకుంటూ కుక్ చేయాలి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి గుత్తి వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసాను. ఇప్పుడు మనకి గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో అయితే తెలియచేయండి. కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాం. Bye friends.